Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఐదు ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని పూర్తి చేసి మరి ఆరు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా సాయాన్ని అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న విషయాలన్నీ కూడా చాలా క్లారిటీగా మనం తెలుసుకోవడంతో పాటు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి సమాచారాన్ని అంతా కూడా మీకు నేను చాలా క్లారిటీగా అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని చాలా క్లారిటీగా తెలియజేస్తాను. అన్నీ అప్డేట్స్ కంటే భిన్నంగా ఉంటుంది అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మన ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని గతంలో కంటే మరొక రెండు వేల రూపాయలు అనేది పెంచి రైతులకు ఇక్కడ మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా డబ్బులు ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆదేశం అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు ఊహించిన విధంగా కూడా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే ఐదు ఎకరాల లోపు ఉన్నవారు డబ్బులు అయితే తీసుకున్నారు, పైసలు అయితే పడ్డాయి వారందరికీ కూడా. మరి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి పైసలు అనేది విడుదల చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి మీరు తప్పనిసరిగా యొక్క సాయాన్ని అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేయండి అని చెప్పి మరొకసారి స్పష్టం చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాల్ని చూస్తే ఎక్కువగా ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరూ కూడా వారి వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం కూడా మనకు విడుదల చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినట్లే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి మనం తప్పనిసరిగా ఇలా చేసుకునే ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు రావాలంటే నేను చెప్పినట్లు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవి మీరు చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ ప్రభుత్వ సాయం అనేది అందుతుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు ఎప్పటికప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క మరొక సాయాన్ని అయితే అందించబోతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించింది. మరి మిగిలినటువంటి వారికి ఐదు ఎకరాల పైనుంచి కూడా మిగిలినటువంటి వారికి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పైసలు అనేది మీకు వచ్చేటట్టు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ విధంగా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రేపటి నుంచి మనకు సోమవారం నుంచి కూడా ప్రతి ఒక్కరికి అంటే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని పొందవచ్చని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా ఇలా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించకుండా ఇప్పుడే లైక్ చేసేయండి, షేర్ కూడా చేయండి. ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అలాగే పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరు కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి క్లారిటీ అయితే ఇచ్చింది. తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా తాజా ప్రకటన అయితే చేసింది ప్రభుత్వం. మరి తప్పకుండా మీకు ఈ విధంగా డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క సహాయాన్ని అయితే పొందాలని చెప్పి మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి పదివేల రూపాయల స్థానంలో ప మనకు పన్నెండు వేల రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత రైతు భరోసా పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు.